నేనేమో మంచిగా బీరకాయ కూర వండుదామనేసి బీరకాయలు అయితే కట్ చేసేసుకొని, బీరకాయ పొట్టుతో కూడా చట్నీ చేద్దామనేసి బీరకాయ పొట్టు, టమాటాలు 4, ఒక 10 పచ్చిమిరపకాయల దాకా వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన అనమాట. అదైతే ఉడుకుతుంది. దాంట్లోకి మంచిగా పల్లీలు వేపుకోవాలి కదా అని పల్లీలు అయితే వేపుకుంటున్నా. అస్సలు చెప్తున్నా, బీరకాయ కూర వండుకుందామని ఎంత ఇంట్రెస్ట్ ఉండేనో, మా ఆయన వచ్చి చికెన్ తెస్తా అనగానే అయిపోయి చికెన్ మీద టెంప్టింగ్ అయిపోయింది అనమాట. మా పిల్లలేమో చికెన్ తీసుకురా బీరకాయ కూర వద్దు అని చెప్పేసిండ్రు. సరేలే అని మా ఆయన అయితే చికెన్ తీసుకురానికి పోతే నేను బీరకాయలన్నీ కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. మా ఆయన వచ్చేవరకు రొట్టెలు చేసేద్దాం, చట్నీ కూడా అయిపోతే పక్కకు పెట్టి తర్వాత రుద్దేద్దాం చల్లగైనాక అనేసి పిండి అయితే తీసేసుకుంటాను అనమాట. ఒక్క స్పూన్కి ఒక రొట్టె చేస్తాను అనమాట నేను. అట్లా లెక్క పెట్టుకొని వేసుకుంటా. 8 రొట్టెలకి 8 స్పూన్ల పిండి అనమాట. ఇంకా మంచిగా వేగిపోయింది, చట్నీ అయితే రుద్దేసుకోవాలి. దాంట్లోకి కొన్ని పల్లీలు కూడా వేపేసుకున్నా. ఇంకా తర్వాత వేడి నీళ్ళు మసలు పెట్టేసుకొని పిండి కూడా కలిపేసుకున్నా. చట్నీకి మాత్రం సూపర్ అయింది. రాత్రి చట్నీతోనే తిన్నా, చికెన్ అసలు ముట్టుకొని అనిపించలేదు, కానీ తిన్నా అనుకోండి. మీరైతే ఒక లైక్ చేయండి.